Hello అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం అందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, మీకు అక్కడ కనిపిస్తున్నారా ఆంజనేయ స్వామి. ఆ పక్క ఒక పక్క ఏమో రాములు వారు, ఒక పక్క ఏమో శివుడు, మధ్యలో ఆంజనేయ స్వామి అనమాట. మాకు ఎప్పటి నుంచో పెట్టాం, ఎన్ని సంవత్సరాల నుంచో ఆ గోడకి అట్లాగా ఫిక్స్ అయిపోయి ఉన్నారనమాట. ఆ ఫోటో చాలా చాలా బాగుంటుంది. హాల్లో పెట్టామన్నమాట, పెద్దగా ఉంటుంది. ఎందుకో ఈరోజు మీకు దాంతో దాని గురించి చెప్పాలనిపించి చెప్తున్నాను. ఆ ఫోటో చూసేటప్పటికి మనసు ప్రశాంతంగా ఉంటుంది తెలుసా. ఎన్ని బాధలున్నా ఇలా తీసి అలా పడేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఆంజనేయ స్వామి ఆ ముగ్గురు ఉన్నారు కదండి, రాముల వారు, ఆంజనేయ స్వామి, శివుడు. చూస్తున్న కొద్దీ అలా చూడాలనే అనిపిస్తూ ఉంటుంది అనమాట. సరే, ఆ విషయం పక్కన పెట్టేశాను, మీరు అడుగుతారు కదా అందుకని చెప్పాను అనమాట, దాని గురించి క్లారిటీ ఇచ్చేసాను. సరే, ఈరోజు ఒక అన్న ఆధరవు చేసుకుందామండి. అన్న ఆధరవు అంటే ఇవాళ కూర, రసం రసం ఎట్లాగో చేస్తాను అనుకోండి, అది వేరే విషయం. ప్రతిరోజు రసం ఏదో ఒకటి ఉంటుంది, పల్చటి పదార్థం ఉంటుంది కాబట్టి ఇక అది లెక్క లేకు లేదు మనకి. <laughs> అయితే ఈరోజు కూరలు అట్లా ఏం చేయట్లేదు, ఫ్రైలు కూరలు ఏం చేయట్లేదు. అయితే ఒక మంచి రెసిపీ అయితే చేసుకుందామండి, మంచి అన్న ఆధారం అయితే చేసుకుందాము. అదేంటంటే మన సండే మార్కెట్కి వెళ్ళాను కదా, మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒకటి తీసుకొచ్చానండి. ఇదిగోండి మీకు చూపిస్తాను. బూడిద గుమ్మడికాయ. ఇదేం పెద్దగా బాగలేదు చూడండి, నేను చూసేసి వదిలేసాను. పెద్ద చిన్న చిన్నవి కావాలనుకున్నాను, ఆ చిన్న వాటిల్లో బాగున్నవి ఏం లేవు. ఇగో ఇవే ఉన్నాయి అనమాట, ఇట్లాంటివే ఉన్నాయి, ఇంతకన్నా బాగలేని ఉన్నాయి. ఆ ముసలామన్నమాట, పెద్ద ఆమె కూర్చుని ఉంది, తీసుకోమ్మా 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 అని ఇంకంటే సరే తీసుకుని వచ్చానమాట. ఏ బాగలేకపోయినా ఇది తీసుకున్నాను. సరే మన దీంతో అట్టు వేసుకుందామండి, బాగుంటుంది. బూడిద గుమ్మడికాయ అట్టు అనమాట. అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. మనకు కావాల్సింది బూడిద గుమ్మడికాయ, ఈ లేత గుమ్మడికాయ అనమాట. వడియాలు పెట్టుకోవచ్చు, కానీ ఇప్పుడు ఈ లేత వాటితోటి వడియాలు పెడితే లాభం లేదండి, తొందరగా పుచ్చి వచ్చేస్తుంది. అంటే మనం అప్పటికప్పుడు వేసేసుకోవడానికి పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఒక ఫోర్ ఫైవ్ డేస్లో కంప్లీట్ చేసేసామే అనుకోండి, బాగానే ఉంటుంది. ఈ లేత వాటితో పెట్టేమే అనుకోండి వడియాలు బాగా పొంగవన్నమాట. బాగా ముదిరిన కాయ అయితేనే వడియాలు చక్కగా ఇంత వడి ఉంటే అంత అంతలాగా పొంగుతుంది అనమాట, బాగా వస్తుంది. అయితే ఇప్పుడు మనం ఇప్పటికిప్పుడు చేసుకునేదే కాబట్టి దీంతో నేను అట్టు వేస్తాను అన్నంలోకి, చాలా చాలా బాగుంటుంది అనమాట. మనం పెసరట్లు దోశలు అట్లానే ఉంటుంది ఈ అట్టు కూడాను, చాలా చాలా రుచిగా ఉంటుంది. పెసరట్టు కంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఏం కావాలో చెప్తాను. ఇదిగోండి, బూడిద గుమ్మడికాయ కావాలి. ఒక చిన్న ముక్కైనా సరే మీరు తెచ్చుకుని ట్రై చేస్తారంటే తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అయితే మోస్ట్ ఇంపార్టెంట్ మనకు కావాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఇంగువ అయితే వేసి తీరాలండి. ఇంగువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది దీంట్లోని. కాబట్టి ఇంగువ డబ్బా ఒకటి పెట్టుకోండి. అంటే డబ్బా అంతా వంపక్కర్లేదు కానీ కొంచెం ఇంగువ వేసుకోవాలి. <laughs> గుమ్మడికాయ ముక్కలు, అలాగే ఈ పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు కావాలంటే పచ్చిమిరపకాయల కంటే కూడా పండు మిరపకాయలే బాగుంటాయి. పండు మిరపకాయలు లేని పక్షంలో ఏం చేస్తారంటే కొన్ని ఎండుమిరపకాయలు నానబెట్టేసుకోండి, ఒక అర్ధగంట నానబెట్టేసుకుని అది మనం మిక్సీలో వేసుకుని వేసుకుంటే బాగుంటుంది.
అయితే దీనికి మరి ఏ పిండి అయితే కావాలి కదండి, మనం దోశలు అనుకున్నాం కాబట్టి దోశల పిండికి మినపప్పు కావాలి కాబట్టి నేను మినపప్పు అయితే నానబెట్టుకున్నాను. ముందే నానబెట్టుకోవాలి, రాత్రి నానబెట్టేశాను అనమాట. ఈవేళ పొద్దున్న ఎట్లయినా సరే ఇది ఇది వేయాలి అని చెప్పి అప్పుడే సండే తీసుకొచ్చాను. దాదాపు ఇంకా వారం అయిపో వస్తుంది, ఇంక రెండు రోజుల్లో. మీకు ఈ వీడియో వచ్చేటప్పటికి ఏ టైం పడుతుందో నాకు తెలియదు, కానీ ఇది అదే ఆదివారం తీసుకొచ్చాను. తీసుకొచ్చిన వెంటనే చేయట్లేదు, నేను చేసేది రోజు గురువారం అండి. అయితే రోజు ఏదో ఒకటి సరిపోతుంది, ఇంక గురువారం చేయకపోతే ఇది పాడైపోతుంది, పా అవతల పడేయాలి, కుళ్ళిపోతుంది అని చెప్పి ఇంకా దీన్ని చేసేద్దామని డిసైడ్ అయ్యాను. ఇవాళ గురువారం కదా, ఇవాళ చేస్తున్నాను. రేపు ఇది మండే రావచ్చు మీకు, బహుశా మళ్ళీ ఆదివారం అయిపోద్ది అలా అనమాట. నేను వీలుని బట్టి మీకు వీడియో పెడతాను, సరేనా? అయితే ఇంకా దీనికోసం మినపప్పు నానబెట్టుకోవాలండి. ఇదిగోండి మినపప్పు నా నానబెట్టుకున్నాను నేను. మినపగుళ్ళు రాత్రే నానబెట్టుకున్న మినపగుళ్ళు నానిపోయిన తర్వాత మీకు సింపుల్గా చెప్తాను, తర్వాత చూపిస్తాను చేయడం. ఇవేమో కట్ చేసేసుకుని పెట్టుకోవాలి. నేనైతే దీంట్లో చాపర్లో వేసేసుకుంటాను, చాపర్లో వేసుకుని పెట్టుకోవాలి. నీరు వచ్చేస్తుంది బాగాను, నీరు బాగా పిడిచేసుకోవాలి. తర్వాత ఇదేమో శుభ్రంగా ఒకటికి నాలుగు సార్లు కడిగేసేసుకుని, నానిన మినపప్పు ఒకటికి నాలుగు సార్లు కడిగేసేసుకుని దీన్ని శుభ్రంగా మెత్తగా మిక్సీలో వేసేసుకోవాలి. ఇదిగోటి శుభ్రంగా కడిగేసుకుని దీన్ని మనం మీ మిక్సీ జార్లో కానీ లేదంటే మీరు వెట్ట గ్రైండర్లో వేసుకుంటారంటే వెట్ట గ్రైండర్లో వేసుకుంటే, నేనైతే కొంచెమే ఉంది కాబట్టి మిక్సీ జార్లో వేసేసుకుంటాను. వేసుకుని మెత్తగా మొత్తం మనకి ఇడ్లీ పిండిలాగా ఆడేసుకోవాలన్నమాట. దాని తర్వాత నేను చెప్పాను కదండి, ఎండుమిరపకాయలు నానబెట్టుకోండి. పండు మిరపకాయలు లేకపోతే ఎండుమిరపకాయలు నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. పండుమిరపకాయలు ఉన్నాయనుకోండి, ఇంకా ఆ పండుమిరపకాయలు పక్కన పెట్టుకోండి. ఇంగువ, పండుమిరపకాయలు, అలాగే జీలకర్ర, ఉప్పు, ఇది బూడిద గుమ్మడికాయ, దీనికి కావాల్సినవి మినప్పప్పు. ఇంతే. వీటితో మనం ఆయిల్ కావాలండి, అట్టు వేసుకోవాలంటే ఆయిల్ కావాలి కదా, ఆయిల్, చిటికెడు పసుపు, ఇవన్నీ ఉన్నాయనుకోండి మనం బూడిద గుమ్మడికాయ అట్టు వేసేసుకోవడం చాలా సులభం. సేమ్ మనకి వడియాలు పెట్టుకున్నట్టే, వడియాలు పిండే మనం అట్టు వేసుకుంటాం కదండి, అలాగే అనమాట. ఇదైతే నేను కడిగేసుకున్నా, మీతో మాట్లాడుతూ దీన్ని వాష్ చేసేసాను. చూసారా, తెల్ల నీళ్ళు వచ్చేంత వరకు శుభ్రంగా కడిగేసుకోండి. ఇదిగోండి మినపప్పు, ఈ బూడిద గుమ్మడికాయ. నేను ఇంతకాయ వేయను, చూసుకుని చూసుకుని వేసుకుంటాను, ఎందుకంటే మాకు ఇద్దరికే కదా, ఇద్దరికి చెర రెండట్లు వస్తే సరిపోతుంది. అసలు యాక్చువల్గా ఆడవాళ్ళు కట్ చేయకూడదు, మా వారు బయటికి వెళ్ళారు. సరే ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేద్దామండి, మనం కట్ చేయకూడదు. మగవాళ్ళు కొంచెం పగలగొట్టిన తర్వాత అప్పుడు కట్ చేయాలన్నమాట. అప్పటిదాకా వెయిట్ చేసి మా వారు వచ్చిన తర్వాత దీన్ని కొంచెం చిన్న నాటైనా పెట్టిన తర్వాత అప్పుడు మనం కట్ చేసుకుందాం, సరేనా? అప్పటిదాకా వెయిట్ చేయాలి. ఈ లోపు ఏం చేద్దామంటే ఇది పక్కన పెడదాం.
ఈ పప్పు ఉంది కదా, ఈ పప్పుని మిక్సీలో వేసేసుకుని వస్తాను. దీనికి కావాల్సిన పండుమిరపకాయలు పండుమిరపకాయలు నా దగ్గర పేస్ట్ ఉందండి. అది వరకు మొన్న అంతకుముందు వడియాలు పెట్టిన పండుమిరపకాయ అది పచ్చి పండుమిరపకాయలు మిక్సీలో వేసుకుని పెట్టుకున్నాను. అది కచ్చాపచ్చాగా నలిగిందనమాట. ఆ కారం దీంట్లో వేసేసుకుంటాను. ఒక నిమిషం, ఆ కారం తీసుకొస్తాను. ఇదిగోండి, ఈ పండుమిరపకాయ కారం నేను మన సమ్మర్లో వడియాలు పెట్టినప్పుడు మిగిలిపోయిందనమాట. ఇది తీసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఏమీ పాడవదండి, బాగుంటుంది చక్కగాను. అంటే బాగా డ్రై అయిపోయింది, పొడి పొడిగా ఉంది. ఇది మనం దీంట్లో వేసేసుకుని చేసేసుకోవచ్చు అనమాట. ఇలా పండుమిరపకాయలు నేను ఇలా దాచుకుంటాను, అన్నీ దాచేస్తానండి, దాచకుండా ఏది ఉండను. ఏదైనా కనిపించిందంటే అన్నీ ఫ్రీజర్లో దాచేస్తాను, ఎప్పుడప్పుడు ఉపయోగపడతాయి అని చెప్పి. ఈ పండుమిరపకాయలు ఉంది కదా, ఈ కారం సరిపడా చూసుకుని వేసేసుకోవాలి. మిక్సీ వేసుకుని, పిండి ఎక్కువ పట్టదండి, కొంచెమే పడుతుంది, మనం వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఇది నేనైతే మిక్సీలో వేసుకుని వస్తా. పిండి మెత్తగా చేసుకున్న తర్వాత మా వారు వచ్చిన తర్వాత బుడిద గుమ్మడికాయ అది పగలగొట్టిన తర్వాత అప్పుడు దాని సంగతి చూద్దాము. జీలకర్ర, తర్వాత అదేంటిది ఇంగువ, నేనే మర్చిపోయాను చూసారా, మర్చిపోకండి ఎవరును ఇంగువని మర్చిపోకుండా ఇంగువ కూడా వేసుకుందాం ఇందులోని, సరేనా? ఇది మెత్తగా మిక్సీ వేసుకుని వస్తా. ఇది మీరు ఏం చేస్తారంటే మరీ ఇడ్లీ పిండిలాగా లూజ్గా వేసుకోవద్దండి, గట్టిగా వేసుకోవాలి పిండి. గారెల పిండికి వేసుకుంటాం చూసారా, అంత గట్టిగా వేసుకోవాలి. అలా వేసుకోండి. మళ్ళీ మీకు తెలియదని చెప్ చెప్తున్నాను చూసారా. ఇదిగో నేను వేసుకున్నాను, ఇంకా నలగాలి. ఇది పప్పు పప్పులాగే ఉంది. నీళ్లు పోయకుండా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుని మీరు మిక్సీలో వేసుకోండి. ఇదిగోండి నలిగిపోయింది చూసారా, ఎంత ఇలా గట్టిగా వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకుందాం, మాకు ఎంత కారం కావాలో అంత. మా వారు కూడా వచ్చేసారు. బూడిద గుమ్మడికాయని కట్ చేసేయండి. బూడిద గుమ్మడికాయ యాక్చువల్గా నేను ఏదో మర్చిపోయాను.
ఇలాగా
అలాగే ఒక చిన్న నాటు పెట్టు, ఎట్లయినా కట్ చేయండి, చేయి చూసుకోండి జాగ్రత్తగా.
అంటే అడ్డ అడ్డమే కదా.
ఓకే అయిపోయింది డ్యూటీ. ఇదిగోండి కాయ అయితే అలా ఉంది కానీ బాగానే ఉంది. ఈ సొట్ట పడినట్టు ఉంది కదా కాయ, కానీ ఇదైతే బాగానే ఉంది. మనకి ఎంత ఎంత కాయ సరిపోతుందో చూద్దాం. చిన్న చిన్న ముక్కలు చేసేసుకుని నేను చాపర్లో వేసేసుకుంటాను, సన్నగా అయిపోతుంది చక్కగా, మనకి అట్టు బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం దీంట్లో ఇంగువ, జీలకర్ర, ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకుని ఒక తిప్పు తిప్పేద్దాం. ఉప్పు, మనం తర్వాత పిండి కలుపుకున్న తర్వాత ఉప్పు చూసుకుని వేసుకోవచ్చండి. అలాగే జీలకర్ర జీలకర్ర వస్తా ఎక్కువ వేస్తాను. దీంట్లో మీకు ఇంగు డబ్బా తెచ్చుకుంటాను ఉండండి. ఇంగు డబ్బా తెలియదే, నా ఇంగు డబ్బా ఏమైపోయింది, లోపల దాచేసా. ఇదిగోండి ఇంగువ. మీకు హెల్త్ కోసం కొంచెం కరివేపాకు వేసుకున్నా బాగానే ఉంటుంది, కరివేపాకు వేసుకోవచ్చు. నేనైతే ఇంకేం వేయట్లేదండి. ఇక అచ్చంగా పాత పద్ధతి పూర్వంలో ఎట్లా చేసేవాళ్ళు మా అమ్మ వాళ్ళు అట్లనే చేస్తున్నాను. కాకపోతే చిన్న చిన్న ముక్కల కింద తరిగేవారు, నేను ఎప్పుడు చాపర్లో వేసేసుకున్నాను, కొంచెం ఈజీ వచ్చేసింది కదా మరి, అందుకని అట్లా చేసుకున్నాను. కొంచెం పసుపు, ఇవన్నీ ఒక్కసారి ఒక తిప్పు తిప్పేస్తాను. ఎందుకంటే ఈ ఎండుమిరపకాయలు మిరప ఇది తొక్క తొక్కలాగా ఉంది కదా, డ్రై అయిపోయింది బాగా. ఫ్రిడ్జ్లో పెట్టేటప్పటికి మొత్తం తడంతా ఆరిపోయింది. అందుకని ఒక్కసారి ఒక తిప్పి తిప్పేసామనుకోండి బాగుంటుంది అనమాట. ఇదిగోండి మొత్తానికి మనం ఇదంతా వేసుకున్నాం. చాలా మిరపకాయలు పట్టాయి. ఈ మిరపకాయలు అయితే అసలు కారం లేవన్నమాట. ఆ కారం మీరు చూసుకుని వేసుకోండి, ఎంత కారం కావాలనేది చూసుకుని వేసుకోండి. ఇవన్నీ పక్క తీసేద్దాం. ఇప్పుడు మనకి అడ్డు ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ అడ్డువన్నీ తీసేసుకుందాం. ఉప్పు కావాలంటే తర్వాత చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇదంతా నేను ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇది ఇదంతా రెడీ చేసుకున్నాక అప్పుడు తీసుకుందాం. ఇంకా పని ఉందండి, దీంతో అప్పుడే అయిపోలేదు. ఇది పక్కకు పెడదాం. ఇప్పుడు అసలేంది, ఈ బూడిద గుమ్మడికాయ మొక్క తరుక్కోవాలి. దీంట్లో బోలెడు గింజలు ఉంటాయి, బాగా నీరు కూడా వచ్చేస్తుంది. చేసుకుని ఒకసారి ఒక తిప్పి తిప్పేసుకుంటాను, సన్నగా వచ్చేస్తుంది. మనం అట్టు అత్తుకున్నట్టు వస్తుంది అనమాట, బాగా వస్తుంది. దీంట్లో ఉల్లిపాయలు వేసుకోవచ్చండి, ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కానీ కార్తీక మాసం కదా, అందుకని ఇంకా ఉల్లిపాయలు వాడట్లేదు. కార్తీక మాసంలో చేసింది కాబట్టి ఇంక ఉల్లిపాయలు వేయం కాబట్టి ఇది ఎప్పుడైనా రావచ్చు. కార్తీక మాసం అయిపోయిన తర్వాత వీడియో వస్తుంది మీకు. ఒకవేళ ఉల్లిపాయలు తినేవాళ్ళు ఉల్లిపాయలు కూడా వేసుకోండి.
ఇదిగోండి మన బూడిద గుమ్మడికాయ మనం చాపర్లో వేసుకున్న మిశ్రమం అనమాట. ఇప్పుడు దీంట్లో బోలెడు నీళ్ళు వస్తుంది. మామూలుగా అయితే కనుక ముక్కలు కట్ చేసుకుంటాం కదా, ముక్కలు కట్ చేసుకున్నప్పుడు దాంట్లో ఇంత ఉప్పు వేసేసి శుభ్రంగా బాగా కలిపేసుకుని రాత్రి చేసుకోవాలండి ఈ పని. వడియాలు పెట్టుకునేటప్పుడు రాత్రి చేసుకుని పొద్దున్న పొద్దున్నే ఎండ రాకుండా, ఎండాకాలం పెట్టుకుంటాం కదా, ఎండ రాకుండా వడియాలు పెట్టేసుకోవాలి. సాయంత్రానికి సగం ఎండిపోతాయి, తినడం కూడా సగం అయిపోతాయి. <laughs> రెండు రోజుల్లో పచ్చి వడియాలు ఖతం అయిపోతాయి అనమాట. మేమైతే అలా చేస్తాం. మా పచ్చి వడియాలు చాలా చాలా ఇష్టం. ఎండి ఎండని వడియాలు వేయించుకుంటే చాలా చాలా బాగుంటాయి అనమాట. అయితే అప్పుడు ఉప్పు వేసుకుంటాం కదా, ఉప్పు వేసుకుని కట్టుకుంటే నీరంతా వచ్చేసుకుని కిందకి పోతుంది. ఇప్పుడు దీంట్లో కూడా ఉప్పు వేసుకోవాలి, కానీ మనం ఎందుకంటే పిండిలో వేసేసుకున్నాం సరిపడా, దీనికి సరిపడా కూడా ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా ఇలాగ పీల్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ నీరుని వేస్ట్ చేయొద్దు. నీరు చాలా చాలా మంచిది. చాలా ఇప్పుడు బూడిద గుమ్మడికాయ జ్యూసులు అమ్ముతున్నారు కదండి, తాగుతున్నారు కదా అందరూను, అట్లాగా ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఈ జ్యూసు నేను పారబోయను, తాగిస్తాను. ఇది నేను చక్కగా ఇలాగా పిడిచేసుకుని దీంట్లో పెట్టుకుంటాను అంతాను. జాగ్రత్తగా పిడుచుకోవాలి, ఏమాత్రం నీరు లేకుండా పిడిచేసుకోవాలి. ఇంకొక చేయి కూడా పెట్టేసి ఇలాగా పిడిచేస్తానండి. ఇదిగోండి జ్యూస్ అయితే తీసేసుకున్నాను నేను మొత్తం. బుడిద గుమ్మడికాయ ముక్కలన్నీ తీసేసుకుని శుభ్రంగా పిండేసేసుకుని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఇగో జ్యూస్ వచ్చింది కదా, ఈ జ్యూస్ని ఏం చేద్దాము, ఇది అంతే, పారబోసే బదులు ఇలా తాగేసామనుకోండి అలా పడుంటుంది అనమాట. దీనికోసమే ఇందులో ఉప్పు వేయలేదు ఫ్రెండ్స్. ఉప్పు వేస్తే ఉప్పు ఎక్కువ తాగకూడదు కదా, మంచిది కాదు కదా, అందుకని ఆ ముక్కల్లో ఉప్పు వేస్తే ఉప్పగా ఉంటుంది కదా, తాగలేము, అందుకని నేను ఇలా చేశాను అన్నమాట. ఇప్పుడు ఇదే ఈ బేసన్లో ఏం చేద్దామంటే ఇదంతా తీసుకుందాం. నేను ఇది ఒక పావు కప్పుతో పావు కప్పు పప్పు పోసానండి. మన మెజరింగ్ కప్పులు ఉంటాయి కదా, ఆ కప్పుతోటి ఒక పావు కప్పు మినపప్పు పోసుకున్నాను ఈ మొక్కకి. హాఫ్ మొక్క చేసుకున్నాను కదా, ఆ చిన్న బుజ్జికాయ ఇది చూడండి. ఇట్లా గట్టిగా చేసుకోవాలన్నమాట. తర్వాత కావాలంటే మనం నీళ్ళు పోసుకుని మెత్తగా చేసుకోవచ్చు, కానీ ఎందుకంటే ఇది నీళ్ళు కదండి, అందుకని నీరు అయిపోతుంది, పలచగానే అవుతుంది. కాబట్టి కొంచెం మనం పిండి మాత్రం గట్టిగానే వేసుకోవాలి. ఇది చూడండి, ఇట్లా వేసుకోవాలి గట్టిగా. ఎర్రగా ఉంది కదా, ఇది ఇందులో వేసి కలిపేద్దాం.
చేపెట్టకపోతే పనులు అవ్వండి, చేపెట్టే చేస్తాను నేనైతే. మీరు జాగ్రత్తగా సుకుమారంగా కలుపుకోవాలి అనుకున్న వాళ్ళు స్పూన్తో కలుపుకోండి, గరిటెతో కలుపుకోండి. నాకైతే అది నడవదు, నేనైతే ఇలాగే కలుపుకుంటాను. చూసారా, వడియాల పిండి రెడీ అయిపోయింది. మనం ఇంతేనండి వడియాల పిండి. ఇది తీసుకెళ్ళి వడియాలు పెట్టేసుకోవడమే. ఇలాగ ఉంది కదా, మీకు పెద్ద ముక్కలు కావాలంటే పెద్ద ముక్కలుగా చేసుకోవచ్చు. ఇది చాలా సన్నగా చేసేసుకున్నాం కదా, చాపర్లో వేసేటప్పుడు సన్నగా అయిపోయింది. ఇలా తీసుకుని ఇట్లా వడియాలు పెట్టేసుకోవడమే. చూసారా, చూపిస్తాను ఉండండి, అది కూడా వడియాలు పెట్టేసేసి చూపిస్తాను. కాకపోతే కాస్త పెద్ద సైజే పెట్టుకోవాలి, చిన్నగా పెట్టుకున్నాం అనుకోండి ఎండిపోతే మరీ చిన్నగా అయిపోతాయి ఇంకాను. చూసారా, ఇప్పుడు ఒక పని చేయాలి మీరు, అదేంటంటే టేస్ట్ చేసుకోవాలి. ఉప్పు కారం ఉప్పు కారం సరిపోయిందో లేదో అని చెక్ చేసుకోండి. కారం సరిపోలేదనుకోండి, మన దగ్గర ఎటు ఉంటాయి కదా ఎండుమిరపకాయలు, ఆ మిరపకాయలు కొన్ని వేసేసేది. పచ్చి కారం మాత్రం వేయకండి, ఎండు కారం మాత్రం వేయకండి, బాగుండదు. అంటే ఇలాగా ముక్క ముక్క తొక్క తొక్కలాగా వస్తుంది చూసారా, మిరపకాయ పొట్టు పొట్టులాగా ఉంటుంది చూడ, అట్లా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. చూసారా, ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా పట్టుకెళ్ళి ఎండలో పెట్టేయడమే. ఎండలో పెడితే ఎండిపోతుంది, అంత అంత ఉండదులేండి. ఇది నేను అట్టు చేసుకున్న తర్వాత మిగిలితే ఒకటో రెండో వస్తే కనుక ఎండలో పెడతాను. ఇదంతా తీసి మనం ఇప్పుడు అట్టు వేసుకుందాం. నేను టేస్ట్ చేసుకుంటాను మీకు. అదిరిపోయింది ఇవాళ పండగే పండగ. ఇంకా స్పైసీగా కారం, ఇంగువ, జీలకర్ర ఒక్క రేంజ్లో ఉందండి. మీకు ఇంకోటి చెప్పనా, మీరు నవ్వకూడదు, మీరు మీరు నవ్వకుండా ఉంటానంటే ఒకటి చెప్తాను. మేమైతే ఈ పచ్చిపిండే అన్నంలో కలుపు తింటామండి, నిజంగా చెప్తున్నాను. అసలు అట్టులాగా వేయకుండా ఏం లేకుండా వడియాల పిండి కలుపుతారు కదా, ఇలా కలిపిన పిండిని కొంచెం పక్కన పెట్టుకుని అన్నంలో కలుపుకుని తినేస్తాం. ఇలా ఎంతమందికి తెలుసో కామెంట్లో తెలియజేయండి. మీరు ఎవరైనా ఇలా తిన్నారా లేదా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే అలా తింటాం అనమాట, మాకు చాలా చాలా ఇష్టం. అప్పడాల పిండి ఒకటి, ఇలాగా వడియాల పిండి, అప్పడాల పిండి ఇవన్నీ కూడా చాలా ఇష్టము. వీడియోలు ఎంతైనా చూడండి ఫ్రెండ్స్, ఏం కాదు, పర్వాలేదు. మంచి మంచి విషయాలేగా చెప్పేది, అందరికీ క్లియర్గా వివరంగా అర్థమయ్యేలా పిన్ టు పిన్ ప్రతి విషయం చెప్తాను నేను. అందరికీ అర్థమవుతుంది, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ అర్థం అవ్వకపోవడం అనేది ఏమి ఉండదు. ఒకవేళ మీకు అర్థం కాలేదనుకోండి, మనకి కామెంట్స్ ఎలాగో ఉన్నాయి కదా, కామెంట్ సెక్షన్ ఉంది కదా, దాంట్లో ఒకసారి కామెంట్ చేసేయండి, నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. ఏం చేయాలి ఎట్లాగా అనేది ఆన్సర్ ఇస్తాను. మీకు ఒకవేళ కొత్త రెసిపీ ఏదైనా తెలిసిందనుకోండి, చిన్నగా టూకీగా ఎట్లా చేయాలి ఏంటనేది నాకు తెలియంది మీకు తెలిసినది ఏదైనా ఉంటే కనుక నాకు కామెంట్లో పెట్టారే అనుకోండి, అది చూసి నేను చేసే ప్రయత్నం చేస్తాను తప్పకుండా. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇంకేం లేదండి, అన్నీ చెక్ చేసేసుకున్నాం మనం, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. దీన్ని చక్కగా మనం అట్టు వేసేసుకుందాం. దగ్గర నుండి చూపిస్తానే, సరే రండి మరి.
ఆహా భలేగా ఉంది అసలు. కాకపోతే చెయ్యి మండుతుందిలేండి, ఎలాగో ఉన్నాయిగా మనకి మజ్జిగ నీళ్ళు. మా నా మనవరాలు చెప్పినట్టు చెయ్యి మండుతుంది అనగానే అమ్మమ్మ మజ్జిగలో పెట్టేయమ్మమ్మ, మజ్జిగలో పెట్టేయమ్మమ్మ చెయ్యి అని చెప్తుంది. ఒక్కసారి చెప్తే చాలండి పిల్లలు భలేగా గుర్తుపెట్టుకుంటారు తెలుసా. సరే, ఇవన్నీ నేను ఇక్కడ క్లియర్ చేసేసుకుని అట్టు వేసుకుందాం. అట్టు వేసుకుని చూపిస్తాను. మొత్తం ఇదంతా ఇలా ఉంటే నాకు చేయబుద్ధి కాదు కాబట్టి కాస్త చెయ్యిని కూడా హ్యాండ్ వాష్ తోటి శుభ్రంగా చేయగడుక్కుని చూపిస్తాను. ఎలాగో చేతితోటే వస్తాను అనుకోండి, కానీ ఒకసారి చేయగడుక్కుంటే పని అయిపోతుంది కదా. ఇదిగోండి స్టవ్ వెలిగించుకున్నాము, మనం పెనం పెట్టేసుకున్నాము. పెనం పెట్టుకున్న తర్వాత దీనికి పెనం బాగా వేడయిన తర్వాత అట్టు వేసుకుందాము. అట్టుకి ఆయిల్ కావాలి. అలాగే ఈ పెనం ఏం చేస్తారంటే మనం వేసేసుకున్న తర్వాత బయట పెట్టేస్తాం కదండి. బయట పెట్టినప్పుడు దాన్ని ఏం చేస్తామంటే బోర్లించి పెట్టండి పెనం. ఇట్లా ఇలా పెట్టకుండా దీన్ని వెనకాల వైపు పెడితే దాని మీద ఏవి పురుగు అవి పాకకుండా ఉంటాయి. ఈ ఈ రోజు వేసింది ఈ రోజే మనం తోమేం కదా, ఒక రెండు మూడు సార్లు వేసుకున్న తర్వాత తోముకుంటాం శుభ్రంగాను. అలాగా ఆ వేసింది ఇప్పుడు నేను ఇలా వేసేసుకున్నాను అనుకోండి, వేసిన తర్వాత అట్టు వేసిన తర్వాత దాన్ని చల్లగా అయిన తర్వాత బోర్లించి పెడతాను. బోర్లించి పెట్టిన తర్వాత మనం ఎప్పుడు వేసుకున్నా సరే ఒకసారి నీళ్ళతోటి శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. దాని మీద ఏదో ఒకటి పాకుతూ ఉంటాయి కదా, అందుకని నీళ్ళతో శుభ్రంగా కడిగేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోండి. అట్లా చేసుకుంటా నేను చేసుకుంటాను, నేను చేసేదే మీకు చెప్తున్నాను, నచ్చితే దాన్ని పాటించండి సరేనా. ఈలోపు నేను ఇక్కడ పులగం పెట్టుకున్నానండి. రైస్ ఏదైనా ఉంటుందని శుభ్రంగా దుమ్ము చెరిగేసేసుకుని చక్కగా దాంట్లో కొద్దిగా పెసరపప్పు, కొద్దిగా ఒక చిటికడంటే చిటికడే, అసలు వేసానా లేదా అని పేరుకి పసుపు, పసుపు ఎక్కువైపోతే బాగా పచ్చగా అయిపోతుంది కదా, రోజు పచ్చగా ఏం తింటావు, అందుకని లైట్గానే పసుపు వేస్తాను, కొంచెం ఉప్పు వేసి దాంట్లో పెట్టేశాను. అది అయిపోతుంది, కుక్కర్ అయిపోతుంది, ఇది కూడా అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత నేను రసం పెట్టేసుకుంటాను, ఏదో ఒకటి చారులా పలుచగా పెట్టేసుకుంటే అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని మనం అట్టుని వేద్దాము. మనం మామూలుగా మినప్పిండి దోశలు అట్లా వేసుకుంటాం, పలచగా వేసుకుంటాం కదా, అలా ఏం రాదండి. ఇలా వేసి మనం ఇలా మెదపడానికి ఏం రాదు. ఇట్లా తడి చెయ్యి చేసుకుని నీళ్ళ తడి చేసుకుని ఇలా ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే బాగా వస్తుంది అనమాట. నీళ్ళు పెట్టుకోలేదు ఇక్కడ, నీళ్ళ తడి చేద్దామంటే కానీ రెండు పర్వాలేదు, ఇలా పెట్టేసి అన్నంలో తినడానికి మరీ పలుచగా కంటే కూడా కొంచెం దళసరిగా ఉంటేనే బాగుంటుంది.
ఈరోజు కొద్దిగా ఆయిల్ ఎక్కువ వాడదాం మనం. ప్రతిరోజు ఆయిల్ లేకుండా ఆయిల్ కొంచెం తక్కువతో చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు కాస్త వీటికి కొద్దిగా ఆయిల్ పడుతుందండి, కొంచెం వేసాను. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఆవిరికి మగ్గుతుంది కదా, అందుకని మూత పెట్టేసుకోవాలి. నేను ఇంక మూత పెట్టను, అలాగే వదిలేస్తాను. మీకు చెప్తున్నాను, ఒకవేళ మూత పెట్టేసుకునే వాళ్ళు మూత పెట్టుకోండి. ఆవిరికి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసి తీసేసుకుంటే బాగా వస్తుంది. నేను మీకు చూపి మూత పెట్టద్దు అని అనుకున్నాను, కానీ మూత పెట్టాల్సిందే ఖచ్చితంగా. ఒక రెండు నిమిషాలైనా ఆవిరికి తీయడానికి బాగా వస్తుంది, అందుకని మూత పెట్టేశాను. మీరు కూడా మూత పెట్టుకునే చేసుకోండి, సరేనా? ఒక టూ మినిట్స్ అయిన తర్వాత దాన్ని టర్న్ చేద్దాం. అమ్మా, ఇలాగా జాగ్రత్తగా వేసి కొంచెం ఆయిల్ వేద్దాము. మెత్తగా సాఫ్ట్గానే ఉంటుంది, క్రంచీగా అయితే ఉండదు. ఇది మెత్త మెత్తగానే ఉంటుంది, అట్లా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టుగా అట్లా ఉంటుంది. పైలేరంతా వేగిపోతుంది కానీ లోపల అట్లానే ఉంటుంది. అన్నంలో అలా నంచుకు తింటేనే అదే టేస్ట్ అనమాట. మీకు నచ్చుతుందా టేస్ట్? మాకైతే అందరికీ అదే టేస్ట్ ఇష్టం. చెప్పాను కదా, పచ్చిపిండే తింటాం మేమైతే. పెనం హీట్ అయిన తర్వాత కొంచెం ఫ్లేమ్ అయితే తగ్గించేసుకోండి. లో ఫ్లేమ్లో నిదానంగా వేగితే బాగుంటుంది అనమాట. వావ్, అదిరిపోయింది. మనం ఒక దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇదిగోండి, ఇలానే ఇంకో కట్టు కూడా వత్తేసుకుందాం. కొంచెం ఆయిల్ వేద్దాం. ఇప్పుడు నేను నీళ్లు పెట్టుకున్నాను పక్కన. అమ్మో, నీళ్లు పెట్టుకోవడం వస్తుంది మనకి చేతికి అతుక్కుపోకుండా వస్తుందండి. ఇలా నీళ్లు పెట్టుకుని వత్తేసుకుంటేనే మంచిది. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని అట్లు వేసుకోవడమే. మిగిలింది ఏదైనా ఉంటే కనుక నేను చూపించాను కదా, ఇలాగ కొంచెం చిన్న చిన్నగా వడియాల్లో పెట్టేసేసుకుని ఎండలో పెట్టేసుకోవచ్చు. లేదు మళ్ళీ రేపు తినాలి అనుకుంటే కనుక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుని గాజు దాంట్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారే అనుకోండి, మళ్ళీ రేపు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఖచ్చితంగా మూత పెట్టండి. నాలాగా బద్ధకం చేసి మళ్ళీ తోముకోవాలి కదా అని చెప్పి మూత పెట్టడం మానేస్తే అట్టు సరిగా రాదు. అందుకని ఒక్కటి తోముకుంటే తోముకున్నారు కానీ మూత అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. అట్టు తిరిగేద్దామండి.
అది ఇప్పుడు కొంచెం ఆయిల్ వేద్దాం, పైన వేస్తే కిందకి వెళ్ళిపోతుంది. ఇంతే, మీకు అర్థమైంది కదా. ఇలా వేసుకుని కాల్చుకున్న తర్వాత మనం ఇప్పుడు కూడా ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాము. తిరిగేసిన తర్వాత కూడా ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని కాల్చుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం అన్ని ఈ పిండితోటి ఎన్నట్లు వేస్తే అన్నట్లు వేసేస్తానండి. మధ్యాహ్నం స్నాక్ లా కూడా తినచ్చు అనమాట. బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. <laughs> ఉన్న పిండిని ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, వేసేస్తాను నేనైతే. ఇంకా వడియాలు గిడియాలు ఏం పెట్టను, రేపటి కూడా దాచను, వాళ్ళకి వేసేస్తాను. అన్నంలో వేసుకున్న తర్వాత మిగిలింది మధ్యాహ్నం అట్లా స్నాక్ లా తినచ్చు. ఎవరైనా వస్తారు కదండి, వాళ్ళు కొంచెం ముక్క పెట్టేస్తే టేస్ట్ చేస్తారు, బాగుంటుంది ఇదనమాట. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను, సరేనా? ఇంకా నేనైతే రసం కూడా పెట్టుకోవాలి. బూడిద గుమ్మడికాయ అట్లు, దోశలు ఏదనుకుంటే అది అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఊరికే తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. నిజమండి, నా మాట నమ్మండి. మేమైతే ఉత్తిపిండే తింటామని చెప్పాం కదా, పచ్చిపిండే అన్నంలో కలుపుకుని తినేస్తాం. ఇంత గానుగ నూనె వేసుకుని కలుపుకుని తినేస్తే అద్దరిపోతుంది. ఇది కూడా కొంచెం పచ్చి పచ్చిగా కొంచెం ఖాళీ కాలినట్టుగా ఉంటే బాగుంటుంది అనమాట. మాకు అలా ఇష్టం అనమాట. మీకు ఎలా ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. చూసారా, ఇంత మంచి అట్లు చూసిన తర్వాత ఆకలేకుండా ఉంటుందో చెప్పండి. మా వారి పూజ కూడా అయిపోయింది, <laughs> పులగం నైవేద్యం పెట్టేశారు. ఇంకా వేడివేడిగా రసం కూడా రెడీ అయిపోతుంది. ఇంగువ వాసన గుమాయించేస్తుంది నిజంగాను. ఇంగువ అలాగే చారుగుండా వేసి ఫ్రెష్గా చేసిన చారుగుండా, అది కూడా ఫ్రెష్గా ఒక గిన్నెకి ఎంత చారుగుండా వేసుకోవాలనేది నేను వీడియో చేశానండి. అది కూడా నెక్స్ట్ వీడియో పెడతాను, చూసి మీరు కూడా చేసేసుకోండి. అంటే నిలవ పెట్టుకోవాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు, లేదు అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్న వాళ్ళకి కొంచెం అదే ఏ రోజుకి ఆ రోజు సరిపడా చూపించాను, అది కూడా చూసేసి చేసేసుకోండి. ఈ అట్లకి ఆ రసానికి కాంబినేషన్ అనమాట. ఇది కలుపుకుని తిన్న తర్వాత ఇంక తిన్న తర్వాత ఇంకేమీ పెద్దగా ఆకలేదు, లైట్గా పలచగా చారు అన్నం తినేస్తే కడుపు నిండిపోతుంది. ఆ తర్వాత ఎలాగో ఫైనల్గా కొద్దిగా మజ్జిగ అన్నం తింటాం కదా, సరిపోతుంది అనమాట. ఇదండి ఈరోజు చేసిన రెసిపీ ఇదనమాట. మీకు అందరికీ నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియని వాళ్ళకి కొంచెం షేర్ చేసి చెప్పే ప్రయత్నం అయితే చేయండి, వాళ్ళు కూడా చేసుకుంటారు కదా. మనకి ఎప్పుడంటే అప్పుడు బురద గుమ్మడికాయ మన మార్కెట్లో దొరికేస్తున్నాయి, ఎప్పుడైనా సరే దొరుకుతూ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, అంటే పడిపోతుందని చెయ్యి అడ్డు పెట్టా.
బాగుంది కదా? కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసే ముందు ఒక లైక్ ఇస్తే నేను హ్యాపీ ఫీల్ అవుతాను. మన ఛానల్ కొంచెం ముందుకెళ్తుంది. ఛానల్ ముందుకెళ్ళాలి అనుకునే వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఇంకా చాలా చాలా నా దగ్గర ఉన్నాయి. కుప్పలు కుప్పలు దాచాము. దాచామంటే ఏం లేదండి, మనకి కిచెన్లోకి రాగానే ఐడియాలు అన్నీ తన్నుకుంటూ వస్తాయన్నమాట. అంతే, అంతకుమించి ముందు నుంచి మన మన దాంట్లో ఏం ఉండదు, అన్నీ డిలీట్ కొట్టేస్తాం. ఇక్కడ ఉన్న ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత అన్ని డిలీట్ అయిపోతాయి. ఆ డిలీట్ మళ్ళీ కిచెన్లోకి రాగానే అన్ని విషయాలు గుర్తొస్తాయి అనమాట. అప్పటికప్పుడు ఏం చేయాలని ఆలోచించి అలా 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 అలవగ్గా చేసేస్తాం అన్నమాట. ఇంతేనండి, ఇంకా ఉంటాను మరి. ఆకలిస్తుంది, అన్నం తినాలి. ఇంత మంచి అట్లు చూసిన తర్వాత ఆకలేకుండా ఎలా ఉంటుంది? పక్కనేమో చారు వాసన వస్తుంది, ఇదేమో ఇలా చూస్తూ చూస్తూ నోరు ఊరిపోతుంది. ఇంకా సరే ఒకసారి టేస్ట్ చేసి చెప్పనా? కొంచెం చిన్న ముక్క టేస్ట్ చేసి అద్దిరిపోయింది, పర్ఫెక్ట్ రుచి అనమాట. తినేట్టు ఉంటాం, బాయ్ బాయ్, అన్నం తినాలి.